రెడ్డి గారు, 25 కళా సంఘాల అధ్యక్షులు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మేడం గారు రవళి గారు, జోషిత, అలాగే పాప. తర్వాత మిస్ నెల్లూరు 2023 విజేత లతీఫా గారు, మిసెస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు.
ఒక సెకండ్ అట్టే ఉండండి సార్, అట్లా మేడం.
అలాగే ఉంది సార్.
Wish you all good luck, AJ Events.
Thank you so much.
Ready for the Mister Nellore. ఈ మధ్యకాలంలో మన టీవీలో ఒక సిటీస్లో జరిగే ప్రోగ్రామ్స్ మన నెల్లూరులో ఎందుకు జరగకూడదు ఉద్దేశంతో మేము మిస్ నెల్లూరు, శ్రీమతి నెల్లూరు, సత్యభామ ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఆల్మోస్ట్ సక్సెస్ అయ్యాము. ఈరోజు నెల్లూరులో మనకి ఎందుకు అందగత్తెలు లేరు, ఎందుకు అమ్మాయిలు లేరు అనే ఉద్దేశంతో ఒక సినిమా ఇండస్ట్రీ ఇక్కడ నెల్లూరు రావటం, ఒక 20 సినిమాలు షూటింగ్ జరగటము, ఇవన్నీ కూడా జరుగుతున్నప్పుడు మనం కూడా తెలుగు సినిమాల్లో తెలుగు హీరోయిన్స్ మన అమ్మాయిలు ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో టోటల్గా సక్సెస్ అయింది. ఈరోజు మనకి అందరు ఇక్కడే మిస్ నెల్లూరు లతీఫా గారు, అలాగే శ్రీమతి నెల్లూరు సుప్రియ గారు, మీ పేరు శ్రియా గారు మిస్ 2024, అలాగే మాకు ఎప్పుడు కూడా ఆత్మీయంగా ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా శ్రీదేవి గారు, వారు ఒక సెలూన్ ట్రైనింగ్ మా ఏఎస్సిసిఎస్గా VLCC ఒక ట్రైనింగ్ అంటే ఎక్కడికి వెళ్ళి మీరు మేకప్ ఒకరు పిలుచుకోకుండా మీకు మీకు ట్రైనింగ్ ఇచ్చే విధంగా వారు ఒక సెలూన్ ఏర్పాటు చేసి మా ప్రోగ్రామ్స్కి అంతా ఎప్పుడు కూడా జడ్జిగా రావటం మాకెంతో సహకరిస్తారు. వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు. అలాగే రవళి మేడం గారు మీ అందరికీ పరిచయము, తను కూడా మాకు జడ్జిగా రావటము, ఒక స్పాన్సర్గా ఉండటం, ఏ ప్రోగ్రాం జరిగినా కూడా మాకెంతో సపోర్ట్ ఉంటుంది. తర్వాత వారు మిస్టర్ నెల్లూరు ఓ ప్రోగ్రాం చేద్దామని వారు తెలియజేయటం, దాన్ని ఏజే ఈవెంట్ సర్వీసెస్ అంటే ఒక 10 ఇయర్స్ ఉంది అది బ్యానరు, దాని మీద ఎన్నో ప్రోగ్రామ్ చేస్తారు. దాని తర్వాత మా 25 కళాశాలను కలవటము, మాది ఈ విధంగా సంస్థ అండి, మేము కూడా ప్రోగ్రామ్ చేయాలనుకుంటామని చెప్పి మిస్టర్ నెల్లూరు ప్రోగ్రామ్ అనే దాన్ని ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. దాని డిజైన్లో రేపు 26వ తేదీ ఆడిషన్స్. అంటే చాలామంది మీరు అమ్మాయిలకే ప్రాముఖ్యత ఇస్తారు, ఏం మాకు అబ్బాయిలకి లేదా అని చాలామంది ఫోన్ చేశారు. మేము ఆలోచించిన తరంలో రవళి గారు రావటము, రవళి గారు ఆ మిస్టర్ నెల్లూరు ప్రోగ్రామ్ చేస్తాందుకు మేము సపోర్ట్ చేస్తున్నాము. నెల్లూరులో ఉన్న ప్రతి ఒక్క అందగాళ్ళు అబ్బాయిలు కూడా అందరూ పాల్గొని దాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. 26 ఆడిషన్స్ అయిపోయిన తర్వాత ఎప్పుడు ప్రోగ్రామ్ అనేది వెన్యూ అనౌన్స్ చేస్తారు. దానికి మన బిగ్ బాస్ జస్వంత్ జెస్సీ గారు దానికి జడ్జిగా గెస్ట్గా వస్తున్నారు. ఇంకా అనేక మంది ప్రముఖులందరూ వస్తారు. కాబట్టి నెల్లూరు ప్రజలు, మేము చేసేది మీ అందరి కోసం. ఏమీ తక్కువ నెల్లూరు ఈరోజు అన్ని రాష్ట్రాలు కానీ అన్ని జిల్లాలు కానీ నెల్లూరు సైజ్ వస్తారు. అంటే మనకున్న వనరులు సముద్రం కానీ, తిరుమల వెంకటేశ్వర స్వామి ఎయిర్పోర్ట్ కానీ మనకంతా దగ్గరలో ఉంది కాబట్టి సినిమా ఇండస్ట్రీ కూడా ఒక హబ్గా తయారు కాబట్టి మనకి ఇప్పుడు చిన్న సినిమా కూడా హిట్ అవుతున్నాయి. కాబట్టి మనకు ఆర్టిస్ట్ కావాలి. ఈరోజు మేము నెల్లూరు సినిమా అసోసియేషన్ ఒకటి ఏర్పాటు చేస్తే దాంట్లో ఒక సినిమా ప్రొడ్యూసర్ వస్తే ఒక సినిమా తీయాలంటే దాంట్లో అందరు ఆర్టిస్ట్, హీరో, హీరోయిన్స్, సరేనా, కొరియోగ్రాఫర్లు, డిఓపి వీళ్ళందరూ ఉంటారు. అంటే వారికి అన్ని రకాలుగా మేము ఒకసారి ఏర్పాటు చేస్తాం అసోసియేషన్. దాంట్లో మనకు అమ్మాయిలు గారు కూడా చాలామంది ఇప్పుడు వర్షిత కూడా సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోయారు. లతీఫా గారు కూడా త్వరలో పెద్ద బ్యానర్లో కూడా నటించబోతారు. ఇవన్నీ కూడా ఒక సంతోషకర విషయం. ఇవన్నీ కూడా మేము చిన్నగా స్టార్ట్ చేసింది ఈరోజు ప్రజలందరూ కూడా సహకారం చెప్పారు కాబట్టి మేము చేసే కార్యక్రమాలు ప్రతిదీ కూడా మీరందరూ సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటాను.
ముందుగా ఈ ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీసెస్ అనేది ఒక 10 ఇయర్స్గా కొనసాగిస్తున్నాం. కానీ నెల్లూరులో ఫస్ట్ టైం ఫస్ట్ ఈవెంట్ చేస్తున్నాం. ఇంతకుముందు చాలా ఈవెంట్స్ చేస్తున్నాము డిజైనర్గా అండ్ అన్ని పరాలుగా. కానీ మిస్టర్ నెల్లూరు చేయడానికి కారణం ఏంటి అని అంటే, మన నెల్లూరులో కూడా చాలామంది అబ్బాయిలు ఉన్నారు. చాలా కలలు ఉన్నాయి అందరికీ. యాక్టర్ అవ్వాలని, మోడల్ అవ్వాలని, స్క్రిప్ట్ రైటర్ అవ్వాలని చాలా ఉన్నాయి. మాకు రిజిస్ట్రేషన్స్ వస్తూ ఉంటే ఒక్కొక్కరి టాలెంట్ చూస్తుంటేనే మాకే ఆశ్చర్యం వేసింది, ఇలా కూడా ఉంటారా అని నెల్లూరులో. అండ్ ఈ రిజిస్ట్రేషన్స్ అనేది కొనసాగిస్తున్నాం. ఆడిషన్స్ 26th ఉంటుంది. ఆడిషన్స్ రోజు అందరికీ ఫ్రీ ఎంట్రీ ఉంటుంది. అందరూ వచ్చి చూడండి. Thank you. And ఇంకా అప్డేట్స్ ఏమైనా కావాలి అని అంటే ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి, ఏజే ఈవెంట్స్ అండ్ సర్వీసెస్. మాకు సపోర్ట్ చేస్తున్న మీడియా మిత్రులకి అండ్ మా ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ అందరికీ కూడా thank you. నా పేరు జోషిత. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9966032194.
అండ్ మా అందరికీ ఈరోజు మేమందరం విన్ అయ్యి ఇంత స్పెషల్గా రికగ్నైజ్ చేస్తున్నారు అన్న, బయట ఒక గుర్తింపు మాకు వస్తుంది అన్న, కేవలం ఇక్కడ ఎక్కడో జరిగే ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా నెల్లూరులో కండక్ట్ చేయడం వల్ల. Thank you so much sir మీకు. అండ్ ఈరోజు అసలు విషయం వచ్చేసి మనకి అన్ని మిస్ నెల్లూరు, మిస్సెస్ నెల్లూరు అండ్ సత్యభామ ఇప్పటిదాకా చూస్తున్నాము. అండ్ ఫస్ట్ టైం మిస్టర్ నెల్లూరు season 1 జరగబోతుంది. ఏజే ఈవెంట్స్ వాళ్ళు చాలా గ్రాండ్గా కండక్ట్ చేయబోతున్నారు. అండ్ ఆ ఆడిషన్స్కి స్పెషల్గా మన బిగ్ బాస్ ఫేమస్ జెస్సీ గారు రాబోతున్నారు. సో నెల్లూరులో చాలామంది అబ్బాయిలు కూడా ఎంతమందికో టాలెంట్ ఉంటాయి. బట్ ఆ టాలెంట్ అనేది ఒక మనకి ప్లాట్ఫామ్ ఉన్నప్పుడే అది యూజ్ అవుతుంది. సో మీ అందరికి కూడా ముందు ముందు సినిమా రంగాల్లో వెళ్ళాలన్నా కూడా మీ అందరికీ ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్. ఖచ్చితంగా మీ అందరూ యూటిలైజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అండ్ ఇలాంటి ప్రోగ్రామ్స్ని ఇంకా ముందు ముందు జరపాలని రవళి గారికి హార్ట్ఫుల్గా కంగ్రాట్స్ చెప్తున్నాను. Thank you so much. నాకు.